శారీరక ఆరోగ్యం ఉంటే సరిపోదని, మానసికంగా, సామాజికంగా కూడా ఆరోగ్యంగా ఉన్నప్పుడే ఆరోగ్యకరమైన సమాజం నిర్మితమవుతుందని నల్గొండ జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి అన్నారు. నల్గొండ జిల్లా లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో 9 రోజుల పాటు మెంటల్ హెల్త్ అండ్ వెల్ బీయింగ్ క్యాంప్ను కలెక్టర్ ప్రారంభించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ విద్యార్థుల నుంచి వృద్ధుల వరకు మానసిక సమస్యలతో బాధపడుతున్నారన్నారు. వాటి నుంచి బయటపడేందుకు వ్యాయామం, ఇంట్లో వాళ్ళతో సంభాషణలు, సమస్యలను ఇతరులతో పంచుకోవడం చేసినప్పుడే మానసికంగా ఆరోగ్యంగా ఉంటామని తెలిపారు. డాక్టర్ సుచరిత మాట్లాడుతూ మానసికంగా బాధపడే వారికి ఎక్కువగా డయాబెటీస్, హైపర్ టెన్షన్, బరువు పెరగడం లాంటి అనారోగ్య సమస్యలు తలెత్తుతాయని అన్నారు. ఆరోగ్యంగా ఉండేందుకు తగు జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు.
మనం ఫిజికల్గా ఫిట్ ఉన్నాము కాబట్టి మాకు మానసికంగా ఏమైనా వ్యాధి లేదనేది మనం ఆ అపోహాల్లో ఆ ఫీలింగ్లో ఉంటాము. బట్ మనం ఇటీవల చూస్తూ ఉన్నాము, మొన్న చెన్నైలో ఒక 39 వయసున్న ఫిజికలీ ఫిట్ ఉన్న కార్డియాలజిస్ట్ గుండెపోటుతో చనిపోయారు. అంటే అది ఒక ఐరనీ. సో బేసికల్గా ఇప్పుడు మన సోషల్ స్ట్రక్చర్, మన వర్క్ ప్యాటర్న్స్, వర్కింగ్ అవర్స్ మారుతూ ఉంటాయి. సో దాంతో మేలు జరిగే కార్యక్రమంలో మనం కూడా మన మెంటల్ వెల్బీయింగ్ని కూడా చూడాల్సిన అవసరం ఉంది. So I congratulate Lions Club, I congratulate my district administration. వాళ్ళిద్దరు సమన్వయతో ఈరోజు ఈ క్యాంప్ పెట్టడం చాలా సంతోషకరం.